హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిర్యాని వండాను నేను. చూడండి, చాలా బాగుంది. కమ్మన వాసన వస్తుంది, నోరు ఊరిపోతూ ఉంది చూస్తుంటే. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఎప్పుడు గబగాలని వంట కావాలి అనుకుంటే పిల్లలు తినడానికి వాటికి మంచిగా అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చండి. ఇలాగా అవి వద్దే కూరలో లేనప్పుడు అది ఒకటి అది ఒకటి ఉన్నాయి మా ఇంట్లో, అవన్నీ వేసి నేను ఈ రైస్ తయారు చేసేసాను ఎమ్మటే పిల్లలకి తినడానికి. దీనిలో కొంచెం పెరుగేసుకుని తినేసేయచ్చండి, ఏం కూరలు అవసరం లేదు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా వెళ్ళిపోయి. ఓకేనండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బిర్యాని చేయబోతున్నాను. ఇది పిల్లలు తినడానికండి. కూరగాయలతో మన ఇంట్లో ఉన్న వాటితోటే, కూరలు ఏమీ చేసుకున్నప్పుడు కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, పిల్లలకి కూరతో కూడా పని ఉండదండి. ఈరోజు ఇలా చేసుకుందాము. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. బంగాళదుంప, ఆనియన్స్, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, మిల్ మేకర్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇక స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన కళాయి ఇది పెట్టేసుకుందాం. చట్టి వేడెక్కిద్దండి అంతలో. ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్, కొద్దిగా మనం కరగబెట్టుకున్న ఎన్న వేసుకుందాము. ఇంట్లో వాడుకునేదే. ఒక 4 స్పూన్లు వేసానండి ఎన్న కూడా. ఇప్పుడు వేడెక్కనిద్దాం అది. దానిలో దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, ఇలాచి, బిర్యాని ఆకు, మొగ్గ వేసాము. ఇప్పుడు అది కొంచెం ఫ్రై అవనిద్దాము. ఓకేనండి, ఇప్పుడు బిర్యాని ఆకు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇది ఇలా కొంచెం దోరగా వేగిందాక ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, ఇప్పుడు పుదీనాకు వేసుకుందాము. కట్ చేసి తరిగి పెట్టుకున్నాను. ఈ ఆకు కూడా కొంచెం దీనిలో వేసుకుందాం.
ఇది వచ్చేసి కస్తూరి మెంతి ఆకు తెలుసు కదా, అది కూడా వేసాను. ఇప్పుడు నెక్స్ట్ మీల్ మేకరు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇక కూరతో పని లేకుండా తినేస్తారనమాట పిల్లలు ఇలా చేసుకుంటే మనం. ఈరోజు ఇదే అనుకుంటున్నానంటే కూరగాయలు తేలేదు, మార్కెట్కి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ రైస్ తినేసేస్తారు మా పిల్లలు చాలా బాగా. మనం దీంట్లో పెరుగు చట్నీ చేసుకున్నా చాలు, లేకపోతే ఓన్లీ వట్టిదైనా తినేసేయచ్చండి, బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకా కూరగాయలు మనం ఏమన్నా కూడా వేసుకోవచ్చు దీంట్లో. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసి చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా బంగాళాదుంప, క్యారెట్ ముక్కలు, టమోటా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుందాం ఇప్పుడు ఆయిల్లో. ఒకసారి కలిపెట్టాను కదా, మూత పెట్టేసుకుందామండి. ఇక కొంచెంసేపు కొద్దిగా టమాటా అవి కొంచెం మగ్గటానికి, ఎక్కువ అవసరం లేదు. ఓకేనండి, ఇప్పుడు మూత తీసేసుకుందాం. చాలా మగ్గిపోయినాయండి, అవసరం లేదు ఎక్కువగా మనం మగ్గ అవసరం లేదు, ఎందుకంటే వాటర్లో మళ్ళీ ఉడికిపోతాయి కదా ఇవి, మరి పీస్ అయిపోతాయి. టమాటా అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నానండి కలర్ కోసం. ఒక స్పూన్ కారం వేసానండి. పచ్చిమిర్చి ఉన్నాయి కదా, సరిపోతుంది ఇక. ఎందుకంటే మనం వట్టి తింటాం కాబట్టి కారం కూడా వేసుకుంటే ఇక సరిపోద్ది ఘాటు దానిలో. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం. నేను ఈ గ్లాస్తో 4 గ్లాసులు పోసానండి. బియ్యం అయితే చిన్నది మనం రైస్ కుక్కర్కి కొంటాం కదా, కరెంటు కుక్కర్కి వచ్చే కప్పుతో పోసాను 5, దీంతో 4 నీళ్లు పోసాను అనమాట. అంటే దాంతో ఒకటైతే ఇది ఒకటి, అది ఒకటైతే ఇది ఒకటి సరిపోద్దండి మనకి. ఒక బియ్యానికి ఒక గ్లాస్ సరిపోతుంది, అందుకని ఒక గ్లాసే పోసాను. 4 గ్లాసులు సరిపోతాయి 5 గ్లాసులకి.
ఇంకొకసారి చెప్తున్నాను, 5 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు నీళ్ళు పడతాయండి. మనం కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి బియ్యంలో నేను 4 పోసాను, సరిపోతాయి అని. ఇక నాయనున్నాయి బియ్యం. ఇప్పుడు మనం దాంట్లో ఉప్పు వేసుకుందాం. ఇక ఓకేనండి, కళ్ళు ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం దాంట్లో రాళ్ళుప్పు సరిపోద్ది. తర్వాత చూసి మనం వాటర్ కాగిన తర్వాత చూసి వేసుకోవచ్చు బియ్యంతో పాటు. ఇప్పుడైతే ఇలా చాలండి. ఇక కొంచెం మూత పెట్టేసుకుందాం, వాటర్ తెరలాలి కదా. ఓకేనండి, నీళ్లు కాగిపోయినాయి. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. చక్కగా తెరిగిపోయినాయి అండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇక దానిలో వేసేసేస్తే ఉడికిపోతుంది బియ్యం, చక్కగా కలబెట్టుకోవచ్చు ఇక. ఓకేనండి, ఇప్పుడు వాటర్ అన్నీ చక్కగా పైకి వచ్చేసినాయి, బియ్యం లోపలికి వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇందాక కళ్ళు ఉప్పు అన్నీ వేసేసా కదా, ఉప్పు కూడా సరిపోయిందండి పర్ఫెక్ట్గా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఇక. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం. ఆహా ఆహా, చాలా బాగా వచ్చిందండి. వెజిటేబుల్ బిర్యానీ లాగా ఉంటుంది ఇది. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి చూద్దాం. సూపర్ సూపర్గా వచ్చిందండి అసలు, చక్కగా కుదిరింది బిర్యానీ అయితే. ఇలా ముక్కలు తగులుతూ మిల్మేకర్ ముక్కలు అన్నీ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. దీనిలో వాళ్ళని పెరుగు చట్నీ అను, ఎందుకంటే పిల్లలకి జ్వరాలు వచ్చున్నాయి ఇంట్లో, వాళ్ళకి పాపం నోరు బాగలేదు, చికెన్లు అవి పెట్టకూడదు కదండి ఇప్పుడు, అందుకని ఇలా చేసి పెడుతున్నాను, తింటారని. కొంచెం తగ్గింది, దానికోసమే వండాను ఇలాగా. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకొని. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా గబాల్ని ఫాస్ట్గా ఇలా చేసేసుకుని ఒక పెరుగే ఓన్లీ పెరుగు చట్నీలాగా చెప్పినా మామూలుగా పెరుగు వేసుకుని తిన్నా కూడా తినేసేయచ్చండి రైసు. కూరగాయలు ఇంట్లో లేనప్పుడు తెచ్చుకోవడానికి కొంచెం లేటు పట్టేటప్పుడు ఇలా వండుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. బాయ్ అందరికీ.